అన్ని మతాలకు కులాలకు నెలవైన భారత్ అభివృద్ధి పదంలో దూసుకుపోతుంటే ఓర్చుకోలేని ఉన్మాదులు ఎలాగైనా భారతదేశంను విచ్ఛిన్నం చేయాలనే కుట్రలో భాగంగానే పెహల్గాం ఉగ్రదాడి నిదర్శనమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిలో శుక్రవారం రాత్రి పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అమరులైన భారతీయులకు శాంతి కలగాలని కావలి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కొవ్వొత్తుల వెలుగులతో నివాళి అర్పించారు. బ్రిడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి ఐకాన్ సెంటర్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఉగ్రవాదులను అణిచివేయాలని నూట నలభై ఐదు కోట్ల భారతీయులు ముక్తకంఠంతో మద్దతు ఇస్తున్నట్లు చెప్పారు. పహల్గాం ఉగ్రదాడిలో ఎలాంటి కల్మషం లేని కష్టపడి ఉన్నత స్థితికి చేరిన మన కావలివాసి మధుసూదన్ రావును కోల్పోవడం చాలా బాధ వేస్తున్నట్లు చెప్పారు. అనంతరం కావలి తహసీల్దారు శ్రావణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, కావలి డీఎస్పీ శ్రీధర్లు మాట్లాడారు.
ముప్పై ఆరు మంది భారతీయ పౌరులు ఈరోజు ఈ దేశం పోగొట్టుకుంది. నాడు మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణత్యాగం చేస్తే ఆ జెండా మనకు దక్కింది. ఈరోజు ఆ స్వతంత్ర ఫలాలను మనం అనుభవిస్తున్నాం. అయితే ఈరోజు కూడా కొంతమంది ఉన్మాదులు అన్ని భాషలకు అన్ని మతాలకు నిలవైనటువంటి కర్మభూమైనటువంటి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, భారత పౌరుల్లో అనైక్యతను తీసుకురావాలని, భారతీయులందరూ కూడా సంఘటితంగా ఉన్నారు, వీళ్ళని విచ్ఛిన్నం చేయాలి, ప్రపంచ దేశాలలో భారతదేశం ఒక ఉన్నత స్థాయికి రాబోతుంది. ఈ రోజున ఇన్ని భాషలు, ఇన్ని కులాలు, ఇన్ని మతాలు ఉన్నటువంటి ఈ భారతదేశం.
ఈ విధంగా ఉగ్రవాదుల దాడిలో చనిపోయారని తెలియగానే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు చెప్పగా నేను డైరెక్ట్గా చెన్నైకి వెళ్ళి వాళ్ళ పార్థివ దేహాన్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ పార్థివ దేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు చూడగానే గుండె తరుక్కుపోయింది. ఏదో పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయని చెప్పి అట్లా విహారయాత్రగా వెళ్ళిన వ్యక్తి ఈ విధంగా విషాదంతో బయటకు వస్తారని చెప్పి ఎవరు ఊహించలేదు. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ మతం అనేది మనుషుల్ని కలపాలి కానీ మనుషుల్ని విడగొట్టేది విడగొట్టేది కాకూడదు. అందరం కూడా మతాలకు అతీతంగా అందరి ఒంట్లో ప్రవహించే రక్తం ఒకటే, అందరం పీల్చే గాలి ఒకటే. కానీ మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి వ్యతిరేకంగా మనమంతా కలిసి పోరాడి మనం ఆ ఐకమత్యాన్ని తెలియజేద్దాం. ఈ చాటే క్రమంలో మన ఐకమత్యాన్ని చాటే దానికోసం ఈ సోమిశెట్టి మధుసూదనరావు గారికి సంతాపాన్ని ప్రకటించే దానికోసం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
మధుసూదన్ రావు గారు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎంతో భవిష్యత్తు, ఎంతో మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిని మన కావలిగడ్డ కోల్పోయింది.
ఇది రీజన్ కూడా ఒక అనాలోచితమైన చర్య, వాళ్ళు చేసిన పని కూడా చాలా అనాలోచితమైన పర్య. గత పది సంవత్సరాల నుంచి చాలా వరకు అభివృద్ధి చెందుతున్న కాశ్మీర్లో మళ్ళీ కలోలాలు నేర్పాలని వాళ్ళందరూ కూడా ఈ రకమైన పన్నాగం పన్ని అక్కడికి వెళ్ళిన టూరిస్టులందరినీ కూడా చంపేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎన్ని పన్నాగాలు పన్నినా కానీ మన భారతీయులందరం కూడా ఐకమత్యంగా ఉంటామని మనం చాటాలి. అలానే కావలి కూడా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే గడ్డ, మనకి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా ఐకమత్యంగా ఉండే ఈ పట్టణం కావలి పట్టణము మన భారతదేశంలోనే ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ కూడా ఇలానే కావలి ప్రజలందరూ కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలి. అలానే సోమిశెట్టి మధుసూదనరావు గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా ఎప్పుడు కూడా ఆదుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు.
మన కావలి క్యాండిల్ ర్యాలీకి వచ్చినటువంటి పుర ప్రముఖులకు, ప్రజలకు, మన సోదరీమణులకి, విలేకరులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ప్రపంచంలోనే సూపర్ పవర్గా ఎదుగుతుందని మన ఇండియా, మన భారతదేశము. దీన్ని చూసి ఓర్వలేక, తట్టుకోలేక, తిండి కూడా అల్లాడుతున్న, తిండి గింజలు కూడా లేకుండా అల్లాడుతున్న ఒక చిన్న దేశం పాకిస్తాన్ దేశం. ఈ దేశం భారతదేశంలో రకరకాల మతాలు ఉన్నారు, అందరూ కలిసికట్టుగా ఐక్యంగా ఉన్నారు, గొప్పగా ఎదుగుతుందనే ఉద్దేశంతో మనలో రకరకాలుగా కలతలు సృష్టించాలని, మనల్ని ఇబ్బందులు పెట్టాలని, అదేవిధంగా ఈ మధ్య కా కాశ్మీర్ కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఇదంతా కూడా చూసి ఓర్వలేకుండా వాళ్ళు ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంలో అమాయకులైన ప్రజల్ని, వాళ్ళకి ఏం సంబంధం లేదు అసలు, అమాయకుల్ని నిలువునా పొట్టలు పెట్టుకున్న పొట్టను పెట్టుకున్నారు. ఇది చాలా దుర్మార్గపు చర్య. దీన్ని ప్రస్తుతం మన భారతదేశం ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. దీనికి తగిన శాస్తి, తగిన బుద్ధి వాళ్ళకి వస్తుందని కూడా, తగిన శాస్తి జరుగుతుందని కూడా తెలియజేస్తూ మన సోమిశెట్టి మధుసూదనరావు గారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ, వాళ్ళ కుటుంబానికి దేవుడు అన్ని విధాల సహాయ సహకారాలు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.